కావాలని ఏదో జలసి జలసి కొన్నిసార్లు మనిషిని ఆ తినివేస్తుంది. అబ్రహాం లింకన్ గారు ఎంతో కష్టపడిన తర్వాత అమెరికా ప్రెసిడెంట్ అయినాడు. అయిన తర్వాత ఒకసారి ఆ యొక్క ఆ ట్రేడర్స్ మీటింగ్ పిలిచిన పెద్ద పెద్ద ట్రేడింగ్ పీపుల్ వచ్చినప్పుడు ఆ యొక్క వాళ్ళకి మాట్లాడుతూ ఉన్నాడు. సడన్గా అసూయతో ఉన్న ఒక వ్యక్తి లేచి ఒక బూటు చేయితో ఎత్తేసి, ఇదిగో లింకన్, మీ డాడీ ఈ బూట్లు కుట్టేవాడు, నీకు తెలుసా, అది గుర్తు పెట్టుకొని మాట్లాడు అంటే వెంటనే ఆయన స్మైలింగ్ ఫేస్తో, thank you sir, thank you brother, మా ఈ యొక్క మంచి సమయంలో మా నాన్నగారిని గుర్తు చేసినందుకు వందనాలు అన్నాడంట. ఏమన్నా అంట? మా నాన్నగారు పర్ఫెక్ట్ ఆ యొక్క కాబ్లరు, బూట్లు చక్కగా కుడతాడు, ఒక్క సెంటీమీటర్ కూడా తేడా రాదు. ఒకవేళ మీ సెంటీమీటర్ ఏదైనా తేడా వచ్చి ఉంటే బూట్లు నాకు చెప్పండి, నేను వచ్చి బాగు చేస్తానన్నాడంట.